గిఫ్ట్
గిఫ్ట్ అట తొక్కలో గిఫ్ట్ డోర్ అయిపోయి.
ఓ నీ అన్న.
సారీ అండి, సారీ సారీ. ఇంత జెన్యున్ పర్సనా? జెన్యున్గా ఉండాలి మేడం. జెన్యున్గా ఉంటేనే మీలాంటి వాళ్ళు నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇచ్చే నమ్మకానికి నేను తప్పకుండా నా యొక్క రెస్పాన్స్ అనేది నేను తెలియజేయాలి కాబట్టి thank you so much madam. Anyway sari super super, అదిరిపోయింది ఈరోజు పద్దు. Wow, thank you, thank you madam. Sound రావడం లేదా? మ్యూట్లో ఉంది మేడం, అందుకనే. Okay, thank you anyway, thank you so much అండి. ఎంఎస్ టెక్ గారు హలో అండి. సత్య మేడం హలో. భోజనం చేశాను మేడం, భోజనం చేశాను. మ్యూట్లో పెట్టాను మేడం, అందుకనే రాలేదు. Thank you అండి లైక్ చేస్తున్నందుకు. ఇన్నోసెంట్ క్వీన్ గారు హలో అండి.
సుజిత గారు హలో మేడం, ఫాస్ట్గా లైవ్కి రండి. ఇంకా లైక్ చేయకుండానే హాయ్ చెప్తున్నారు, నాకు లైక్స్ ఇవ్వాలి మేడం, లైక్ ఇవ్వాలి. లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయాలి. లైక్ నుంచి నేను తప్పకుండా గివ్ అవే తీస్తాను మేడం. గివ్ అవే మీకు మంచి శారీ అయితే గిఫ్ట్గా ఉంటుంది, ఓకేనా? ఈరోజు హడావుడి అయిపోయింది మేడం, నేను ప్రైస్ ట్యాగ్స్ కూడా తీసుకొచ్చుకోలేదు యాక్చువల్లీ. సో ఏమీ ప్రిపేర్ అవ్వకుండా ఫాస్ట్గా వచ్చేసాను అనమాట లైవ్కి, అందుకని కొంచెం లేట్ కూడా అయింది. న్యూ సబ్స్క్రైబరా ఎంఎటెక్ గారు, thank you so much అండి for subscribing. Welcome to KV family, keep supporting. Live ending వరకు ఉండండి, మంచి కలెక్షన్ చూడండి, ఒకసారి పర్చేస్ చేసి చూడండి, క్వాలిటీ చూడండి, జెన్యున్గా అనిపిస్తే సపోర్ట్ చేయండి మేడం. శ్రావణి గారు, సారీ సరస్వ గారు హలో అండి. ప్రైస్ ట్యాగ్లే దొరకట్లేదు మేడం, ఎక్కడ పోయాయో ఏంటో తెలియట్లేదు. సో ఓకేలేండి. నా శారీ బాగుందా? ఇది ఓల్డ్ శారీ మేడం, యాక్చువల్లీ ఎప్పుడుదో శారీ. ఈరోజు హడావుడి అయిపోయి ఏదో ఒక శారీ అని చెప్పి తీసేసుకుని వేసుకొని వచ్చాను. యాక్చువల్గా టూ కట్ శారీ ఒకటి తీసుకుందాం అనుకున్నాను కానీ ప్లాన్ లేదు మేడం. కేవీనా? Okay madam, okay. KV గారు హలో అండి. అరుణారెడ్డి గారు hello madam, thank you thank you. Like చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you. Bhavani గారు ఇంకా లైక్స్ ప్లీజ్ మేడం. ప్రతిసారి ఒకేలా ఉంటుంది అనుకోవద్దు మేడం, బట్ మీకు జరిగిన ఇంటరప్షన్ అందరికీ మీకు వాయిస్ మెసేజ్ అయితే చేస్తాను. Anyway thank you for support అండి. సో ఈరోజు కూడా మంచి collection with reasonable prices. Lakshmipathi branded saris already మీరు తీసుకున్నారు ఇంతకుముందు, అందరూ కూడా తీసుకొని ఉన్న వాళ్ళే అండ్ మంచి రివ్యూస్ ఇచ్చిన వాళ్ళే. ఈ రోజు ఇంతకు ముందు తెచ్చిన దానికన్నా కూడా అంతకు మించి చాలా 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 మంచి శారీస్ అయితే ఉన్నాయి madam. Quality wise, design wise super super saris. మీకు ఏదైనా శారీ నచ్చితే ఈ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. ఒకవేళ మీకు బాగా నచ్చింది అనుకుంటే డెఫినెట్గా ఈ నెంబర్కి పేమెంట్ చేసి నాకు ఇక్కడ రిప్లై ఇవ్వండి మేడం. పలానా ఎల్లో శారీకి నేను పేమెంట్ చేశాను మేడం, ఇది నా నెంబరు అని చెప్పేసి మీరు జస్ట్ నా నేమ్ ఇది అని చెప్పేసి నాకు ఈ నెంబర్కి పేమెంట్ చేశాక ఇక్కడ రిప్లై ఇవ్వండి. 9490562660, PhonePe, Google Pay madam. Vinukonda Padma అని ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి అయితే మీరు కావాల్సిన శారీస్ బుక్ చేసుకోండి. ప్లీజ్ మేడం లైక్స్ చేయండి, it's a very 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 humble request, likes చేయండి, ఓకేనా? ప్రైస్ ట్యాక్స్ తీసుకోలేదు అయితే మేము ఈరోజు లక్కీ అన్నమాట, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్లో ప్రైస్ తక్కువగా చెప్తున్నారు అంతేనా? ఓకే ఓకే, లైవ్ ఆఫ్టర్నూన్ పెట్టండి. లైవ్ ఆఫ్టర్నూన్ అస్సలు పాసిబుల్ అవ్వట్లేదు మేడం మనకి. లక్ష్మి గారు హలో మేడం. మౌనిక గారు hello sister, so many days తర్వాత వచ్చారు. లైక్స్ ఇవ్వట్లేదు మీరు, మీరు లైక్స్ ఇస్తేనే నేను కలెక్షన్ స్టార్ట్ చేస్తాను మేడం. ఫస్ట్ ఏ శారీతో స్టార్ట్ చేద్దామంటే ఎందుకు నవ్వానో తెలుసా? శారీ చూపిస్తే అర్థమవుతుంది నేను ఎందుకు నవ్వాను అనేది. ప్యూర్ అంటే pure quality of Lakshmipathi branded georgette saris madam. అన్నీ కూడా ఒక్క నాలుగైదు విశాల్ బ్రాండెడ్స్ ఉన్నాయి, అన్ని లక్ష్మీపతి శారీస్. మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి బ్రాసో శారీస్ కూడా చూపిస్తాను, అవి కూడా మీకు super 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 saris madam. ఒకదానికి మించి ఒకటైతే ఉంటాయి. సో ఎందుకు నవ్వానో ఎవరైనా కామెంట్ చేస్తే చేయొచ్చు. నేను శారీ చూపించి నవ్వాను అంటే మీకు అర్థం కావాలి. ఇక్కడ ఒక డైలాగ్ వాళ్ళే చెప్తారా, మిగతా వాళ్ళు ఎవరైనా చెప్తారో చూద్దాం. ఇవన్నీ 2 కట్స్ మేడం, 100% మీకు కట్ అనేది కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది. 100% అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. అండ్ మీకు రెండు కట్స్ కలిపి కూడా 5.5 కన్నా ఎక్కువగా ఉంటుంది మేడం. It's a my promise అనమాట, it's my promise. ఏదైనా ఒకటి రెండింటికి 5.5 ఉండొచ్చు, బట్ మిగతా వాటి అన్నిటికీ కూడా మ్యాక్సిమం 6, 6.5. కొన్ని చీరలు అయితే మేడం స్పేస్ సిల్క్ 7 మీటర్లు కూడా ఇచ్చాను మీకు పోయినసారి. లైక్స్ ఇవ్వాలి, మీరు లైక్స్ ఇస్తేనే నేను చూపిస్తాను మేడం, ఓకేనా? శారీ చూసి ఎందుకు నవ్వానో మీకు ఎవరికైనా అర్థమైందా? సో ఫస్ట్ వచ్చేసి పింక్తో స్టార్ట్ చేద్దాము. ఈరోజు ఎలా బోని చేస్తారు, ఎలా ఏంటి అనేది పింక్తో అయితే స్టార్ట్ చేశాను. నాకు కూడా బాగా నచ్చింది శారీ. సత్య మేడంకి ఇష్టమైన పింక్. తర్వాత మీకు ఇష్టమైన ఎల్లోతో మొదలు పెడతాను, ఎల్లోతో స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ పింకే ఉంది మేడం, అలా అని కాదు, జస్ట్ ఇంకొక మెయింటైన్ అయితే ఒక ర్యాపో అని జస్ట్ ఒక డైలాగ్ అంతే. పింక్ అబ్బా, అద్దాలు పెట్టుకున్నారా?
పెట్టుకోలే.
మీరు చూపి. అండ్ మేడం ఇవి క్వాలిటీ వైజ్ సూపర్ క్వాలిటీ ఉంటాయండి. ప్రతి దానికి మీకు బ్లౌజెస్ ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు పెద్ద ఏమంటారు, పెద్ద పన్నానా, పెద్ద అంటే లెంత్ అనేది 530 కన్నా ఎక్కువే వస్తుంది మేడం. ఒకటి రెండింటికి 530 వస్తే రావచ్చులేండి. ఇదంతా కూడా మీకు one type of glitter paint వస్తుంది మేడం. ఇది మీకు పోతుందా అంటే అస్సలు పోదు, మీరు వాష్ చేసుకోవచ్చు, మిషన్ వాషబుల్. అండ్ మీకు సూపర్ డూపర్ బార్డర్ కాంబినేషన్ ఇలా వచ్చేసింది. మిడిల్లో అంతా కూడా రోజ్ ఫ్లవర్, సారీ ఒకలాంటి different type of flowers around కూడా మీకు చక్కగా పెయింట్ అయితే ఇలా ఇచ్చేసారు మేడం, ప్రింట్, ఓకేనా? చాలా చాలా స్టాండర్డ్ క్వాలిటీ, చాలా బాగుంటుంది quality wise. Super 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 madam. నిన్న మనం తీసుకొచ్చిన శారీస్ కూడా అదిరిపోయాయి నిజంగా మేడం. మేడం మీరు నమ్మరు, 40 చీరలకి 34 చీరల వరకు సేల్ అయిపోయాయి మేడం. కేవలం 6 చీరలు మాత్రమే మిగిలాయి, కానీ బై మిస్టేక్ అలా జరిగిపోయింది. సో నాకే చాలా బాధ అనిపించింది మేడం. సో ఇంకది పద్మ గారు మీ మాటలే కాదు మీ జోకులు కూడా బాగున్నాయా? Thank you madam. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది మేడం. వన్ సైడ్ బోర్డర్ ఇలా ఉంటుంది. అసలు శారీ కడితే మామూలుగా ఉండదు madam. Quality wise super premium quality of Lakshmipathi branded georgette. అసలు మీకు ఇది శారీ క్వాలిటీ అదిరిపోతుంది అంటే అదిరిపోతుంది. నన్ను నమ్మి తీసుకోండి. మీకు నచ్చకపోతే రిటర్న్ కూడా చేసేయండి మేడం, డ్యామ్ షూర్ అనమాట. అంత 100% చెప్తున్నాను మీకు. ఓకేనా? ఇలా వస్తుంది మేడం. ఇదంతా ఒక కట్ వస్తుంది మేడం. ఈ కట్లో మీకు వచ్చిన బ్లౌజ్ మీరు చక్కగా కట్ చేసి తీసేసుకోవచ్చు. ఇంకొక కట్టు మ్యాక్సిమం నాకు అందుబాటులో ఉంటే ఇంకో కట్ కూడా చూపిస్తాను. 2 కట్ శారీస్ ఇవి, క్లియర్గా వినండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక కట్ వచ్చేసి ఇదిగోండి. ఓకేనా? అన్నిటికీ ఉంటాయి మేడం. నాకు ఒకవేళ కనిపిస్తే మీకు చూపించేస్తూ ఉంటాను మేడం. ప్లీజ్ లైక్ చేయాలి. మీరు లైక్ చేయకపోతే నేనైతే ఇంకా సో మెనీ శారీస్, అసలు మంచి మంచి చీరలు ఉన్నాయి, మంచి మంచి చీరలు. లేకపోతే మళ్ళీ అయినా స్టార్ట్ చేస్తాను నేను, మళ్ళీ అయినా స్టార్ట్ చేస్తాను. కానీ మీరైతే లైక్స్ ఇవ్వాలి. కలర్ మాత్రం మేడం ఈ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. శారీ అదిరింది, డిజైన్ అదిరింది, షైనింగ్ అదిరిపోయింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది madam sari. It's a very good looking of sari అండి. మంచి అసలు రాణి పింక్లో డార్క్ రాణి పింక్ మేడం. అవును చాలా బాగున్నాయి, అందుకే 4 శారీస్ బుక్ చేశాను కానీ డిసప్పాయింట్. ఎస్ అవును మేడం, అవును, నాకు అదే అనిపించింది. క్వాలిటీ కూడా అదిరిపోయాయి మేడం, తెలుసా అసలు చాలా బాగున్నాయి క్వాలిటీ. బట్ మనకు అది మెజర్మెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు నేను కూడా మీకు అలా పంపించడం కరెక్ట్ కాదు కదా. అమౌంట్ గురించి ఏముంది, ఒక చీర బదులు ఇంకో చీర అని తీసుకుంటారు మీరు. ఓకేనా? అండ్ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది madam. Super sari. Single sari price వచ్చేసి 450 మేడం. ప్రతి చీర ప్రైస్ 450 ఉంటుంది. రెండు చీరలు తీసుకుంటే 50 రూపాయలు లెస్ చేసి నాకు రెండు చీరల మీద కూడా 850 రూపీస్ వేసేయండి. డైరెక్ట్గా మీకు 850 వేసేయండి మేడం. రెండింటి మీద 50 రూపీస్ లెస్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ అయితే 450 రూపాయలు. నైట్ మిస్టేక్ చేసినట్టుగా చేయకండి మేడం. ఏవైనా రెండు కావాలనుకున్నప్పుడు ఇంకొక రెండు అడిషనల్గా అడగండి. ఆ రెండిట్లో కనీసం ఇంకొకటన్నా పేరప్ చేసి నేను ఇవ్వగలుగుతాను. 450 only free shipping. It's a very good quality అండి. మీకు సింగిల్ శారీ తీసుకోవాలి అంటే ఈజీగా మీకు 850 రూపాయల నుంచి 1200 వరకు ఉంటాయి మేడం ఈ క్వాలిటీ. ఒకవేళ వీటికి లేస్ అలా ఏమన్నా ఇంకా కొంచెం డిజైన్ వేర్ టైప్ ఇస్తే 1450, 1750 ఉంటాయి లక్ష్మీపతి శారీస్. మీకు ఐడియా ఉండుంటే మీరు బై చేసేసేయండి. నా పింక్ నాకే కావాలి, బుక్ చేసేయండి. Okay, first one is booked అండి. Thank you so much అండి. ఈరోజు మంచి కలెక్షన్, అంటే డిజైనర్ వేర్ కాన్సెప్ట్స్లో ఉన్నాయి అన్ని శారీస్ కూడా. ఎనీవే ఫస్ట్ బోని మంచిగా జరగాలి అనుకుంటున్నాను. ఓకే మేడం, శారీ డిజైన్లో చాటింగ్లో వెళ్ళని పోతుంది పద్మ గారు.
సూపరా? Thank you, thank you madam, thank you so much. And madam కొంచెం మీరు నచ్చినవి కొంచెం ఇలా వెంట వెంటనే చెప్పేస్తే నాకు క్లారిటీ ఉంటుంది, మీకు అవైలబిలిటీ దొరుకుతాయి మేడం చీరలు. మీకు ఇవి కూడా అన్ని చీరలు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. కానీ లైవ్ మళ్ళీ స్టార్ట్ చేయనా, ఇదే కంటిన్యూ చేయాలా చెప్పండి? 7 మెంబర్సేనా మేడం? మరి 12 నిమిషాలు అయింది. కొంచెం ఎక్కువ మెంబర్స్ వస్తే నాకు బాగుంటుంది. చూపించిన చీరలు మళ్ళీ మళ్ళీ చూపించాలన్నా కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఈ సారీ డిజైన్ అయితే అదిరిపోయింది మేడం, సారీ డిజైన్ అయితే అదిరిపోయింది. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ మేడం. ఎల్లోకి మీకు బార్డర్లో ఇలా ఇలా డిఫరెంట్గా వస్తాయి. మీకు అన్నీ కూడా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను కూడా క్లియర్గా. ఇదిగోండి శారీ లుక్ ఒకసారి చూడండి, మంచి డిజైనర్ కాన్సెప్ట్, ఓకేనా? మంచి రెయిన్బో డిజైన్ లాగా డిఫరెంట్గా ఇచ్చారు మేడం. హలో మేడం మంజులా గారు. అండ్ ఇదిగోండి కింద బార్డర్ కూడా ఇలా సూపర్ మేడం. ఎల్లో ఓకేనా? ఇదిగోండి ఒకరి తర్వాత ఒకరు, తర్వాత ఎవరికి ఎవరికి ఇష్టమైన కలర్ తీయమంటారు మీరే చూస్ చేసుకోండి 1 by 1. అసలు శారీ మంచి డిఫరెంట్ శారీ మేడం. ఇది ఓకేనా సత్య మేడం? దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను మేడం. బ్లౌజ్ ఏమైనా డిఫరెంట్గా రావచ్చు, బట్ నేను అన్నీ ఇక్కడ ప్లాన్ చేసి పెట్టలేదు.
మేడం. ఇది కట్టు యాక్చువల్లీ ఇక్కడే ఉంది, మొత్తం వెతుకుతున్నా నేను, ఇలా ఉంది నా మైండ్. ఒక నిమిషం మేడం, ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. మీరు వేర్ చేసిన శారీ లేదు మేడం, నేను వేర్ చేసిన శారీస్ లేవు మేడం. ఇవి నార్మల్గా ఎప్పుడుదో శారీ ఉంటే వేర్ చేశాను యాక్చువల్లీ. సో ఇలా వస్తుంది మేడం, మీకు మిడిల్లో అంతా ఇలా డిజైన్ హైలైట్ అవుతుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం వేర్ చేస్తే మటుకు. అండ్ ఎల్లో మీకు రన్నింగ్ వచ్చిందా, బ్లౌజ్ ఎలా వచ్చింది నేను చూపిస్తాను మేడం. కట్ బ్లౌజ్ రన్నింగే వస్తుంది సత్య మ్యామ్, రన్నింగ్లోనే వస్తుంది మేడం బ్లౌజ్, ఓకేనా? దీనికి సపరేట్గా ఏమీ రాలేదు, బ్లౌజ్ రన్నింగే వస్తుంది. బట్ నేను నా ఐడియా ఏంటి అంటే రన్నింగ్లో బ్లౌజ్ కన్నా కూడా ఇందులో కనిపిస్తుంది కదా రమా కలర్ వేస్తే చాలా బాగుంటుంది, లుక్ హైలైట్ అవుతుందని నా feeling. 450 free shipping madam, 450 free ship, 450 only free shipping madam. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి. రన్నింగ్ బ్లౌజే వస్తుంది, రన్నింగ్ బ్లౌజే వస్తుంది. Okay madam, okay. 450 only free shipping madam. And one more sari, blouse ఇది కూడా మేడం, దీనికి ఇలా వస్తుంది. శారీ చూపించాక బ్లౌజ్ చూపిస్తాను, మీకు క్లారిటీ ఉంటుంది. మళ్ళీ నేను బ్లౌజ్ ఎక్కడ శారీ ఎక్కడ అనే కంటే మీకు ఇలా చూపించేస్తాను మేడం, అందుకనే అన్ని పక్కకు పెట్టేశాను. And one more different sari madam, మంచి red colour combination. Yes, Rama colour బాగుంటుంది. ఎస్ మేడం, అవును చాలా బాగుంటుంది రమా కలర్ కాంబినేషను, ఆ శారీకి అదిరిపోద్ది అనమాట. So super sari, అండ్ ఇదిగోండి మేడం, ఆల్ ఓవర్ శారీ మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ ఫ్యాబ్రిక్ అండి. లక్ష్మీపతి అంటే మీకు పర్టికులర్గా చెప్పాల్సిన పని లేదు. And different type of concept madam. ఇవి నేను దగ్గరుండి తీసుకొచ్చిన శారీస్ మేడం. డిజైన్స్ అన్నీ కూడా నేను ఏరి కోరి తీసుకొచ్చినాం అనమాట. ఓకేనా? ఆల్ ఓవర్ డిఫరెంట్గా ఉంటుంది డిజైను. ఓకేనా? ఇలా వస్తుంది మేడం, సేమ్ అనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చిందండి. కొన్ని కొన్ని ఏంటంటే హాఫ్ శారీ మోడల్ అలా వస్తాయి కదా, టూ కట్స్ ఓపెన్ చేస్తున్నాం మీ ముందే, అందుకనే. సో సేమ్ ఇది కూడా ఇంకో కట్ కూడా సేమ్ మీకు ఇదే model madam, same pattern. And మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే, రన్నింగ్ బ్లౌజే మేడం. ఇదిగోండి ఇలా వస్తుంది. డిజైన్ అనేది మీకు ఇలా హైలైట్ అవుతుంది. ఓకేనా? కలర్ఫుల్ డిజైన్, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది madam. Unique concept. 450 only free shipping, 450 free shipping. Yellow పక్కన పెట్టాలా? ఓకే సత్య మేడం, ఓకే. రెండు బుక్డ్ మేడం, మొత్తానికి ఇద్దరు బుక్ చేసేసుకున్నారు 2 శారీస్ మేడం. కొంచెం లైక్స్ పెంచండి మేడం, డిస్టర్బెన్స్లో డిస్టర్బెన్స్లా అనిపిస్తుంది. లక్ష్మి గారు హలో మేడం, హాయ్. ఈ శారీలో చిన్న పిల్లల మ్యాథమెటిక్స్ చిన్న పిల్లల మ్యాథమెటిక్స్ డిజైన్ కనిపిస్తుందా మేడం? ఎలా వస్తాయండి ఇలాంటి థాట్స్? చెప్పండి కొంచెం, మాకు కూడా మీ ఐడియాలజీ ఇవ్వండి. మంజులా గారు హలో అండి. మేడం ఈరోజు 200 లైక్స్ చేస్తే, మీరు ఎప్పుడు 200 లైక్స్ చేస్తే అప్పుడు గివ్ అవే ఇచ్చేసి ఒక శారీ అయితే గిఫ్ట్ ఇస్తాను madam. And super duper light pastel colour. ఇలాంటి యూనిక్ కాన్సెప్ట్స్ ఇష్టపడే వాళ్ళు మన అరుణారెడ్డి గారు ఉన్నారా లైవ్లో? మీకు ఇష్టం కదా ఇలాంటివి, మీ అర్థమైపోతుంది మేడం మీకు ఏ శారీస్ ఇష్టం అనేది కూడా. సో మంచి light yellow shade madam. Yellow కూడా ఒక లిప్ ఎంత బాగుందంటే అంత బాగుంది. Pastel colour with super duper small floral అండి. ఓకేనా? కొంచెం వాటర్ తాగండి, ప్రశాంతంగా ఉంటుందా? అలా ఏం లేదు మేడం, వాటర్ తాగాను, దిట్టంగా తినే వచ్చాను మేడం లైవ్కి, పర్వాలేదు, నో ప్రాబ్లం. అవన్నీ వెతికేసరికి కొంచెం అలా అనిపిస్తుంది మేడం మీకు. ఓకేనా? ఇలా వస్తుంది మేడం శారీ. సేమ్ మేడం శారీలో రన్నింగ్ బ్లౌజే వస్తుంది. బట్ ఎంత బాగుందంటే అంత బాగుంది madam. It's a very good quality and also super duper fabric అండి. 450 రూపాయలు free shipping madam, 450 only free shipping. ఇదిగోండి శారీ నచ్చిన వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ తీసేయండి. Any 2 saris 50 rupees less చేసి వేసేయచ్చు మేడం. ఓకేనా? నాకైతే మళ్ళీ లైవ్ స్టార్ట్ చేయాలనిపిస్తుంది. అయితే అయింది కానీ 20 మినిట్స్ అయిపోయింది లేండి, కానీ మళ్ళీ చేయమంటారా మేడం? మీ శారీస్ మళ్ళీ చూపించలేండి అవి.
సంధ్య గారు hello madam, thank you, thank you so much madam likes చేస్తున్నందుకు. అండ్ కొంచెం రిప్లై ఇవ్వరా? నాకు ఎందుకో సాటిస్ఫై లేను మేడం నేను. మరి ఇంత తక్కువ మెంబర్స్ ఉంటే ఎలా మేడం? మంచి కలెక్షన్ మేడం. నైట్ అంత తక్కువ మందికి, తక్కువ మెంబర్స్ వచ్చినా కూడా లైవ్కి మంచి రెస్పాన్స్ ఇచ్చారు తెలుసా అసలు. బట్ మీతో పాటు నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను యాక్చువల్లీ. తిన్నాను మేడం, తిన్నాను తిన్నాను. అండ్ వన్ మోర్ అండి, super duper green colour, colour combination and design అయితే సూపర్ మేడం. చేయాలా? పర్వాలేదా? 20 లైక్స్ వచ్చాయి మరి. ఒకసారి చేసి చూద్దామని ఆలోచిస్తున్నా. హలో మేడం, హాయ్ విజయ గారు. మళ్ళీ మొదలు పెట్టండి పద్మ గారు, బుంగమూతి పెట్టకండి. అంతే అంటారా? కొంచెం జనాలు ఏమైనా పెరిగితే నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది మేడం. బట్ మళ్ళీ ఇప్పుడు మీ శారీస్ చూపించను, ఇంకా అవి మీకు పక్కకు పెట్టేస్తాను. పింక్ అండ్ ఎల్లో మిగతావి చూపించేస్తాను. సరేనా? మళ్ళీ స్టార్ట్ చేయనా? మళ్ళీ ఆలోచిస్తున్నా. 22 minutes madam, almost 22 minutes. Again start చేయండి. Thank you madam. ఎంత మంచి బంగారాలు తెలుసా మీరు, చాలా చాలా బంగారాలండి మీరు. Super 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 responsive, super well, ఏమంటారు చెప్పలేను అనమాట మాటలు, నో వర్డ్స్ టు సే అని చెప్తాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. Thank you so much madam. మళ్ళీ స్టార్ట్ చేస్తాను, వచ్చేసేయండి.